వేమూరు నియోజకవర్గంలోని భట్టిప్రోలు మండలంలో జరిగిన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ, బీజేపీ పార్టీల సర్వసభ్య సమావేశం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరిగింది. ఈ కార్యక్రమంలో నక్కా ఆనందబాబు మా ఆధ్వర్యంలో వైసీపీ నుంచి టీడీపీలోకి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై ఎన్నో కుటుంబాలు టీడీపీలో చేరడం నాకు చాలా ఆనందంగా ఉందని నక్కా ఆనందబాబు అన్నారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా జనసేన పార్టీ సమన్వయకర్త ఊసా రాజేష్, బీజేపీ పార్టీ అభ్యర్థి యాత తాలిఖాన్, టీడీపీ తరపున తురునిగుంట్ల సాయిబాబా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. సిద్ధం సభకు ఆర్టీసీ బస్సులు తరలించడంపై నక్కా ఆనందబాబు మండిపడ్డారు. జిల్లాలో ఉన్న అన్ని బస్సులన్నీ పేదలకు దూరం చేశారని, సామాన్య ప్రజలు ఒక చోటు నుండి ఇంకో చోటుకు వెళ్ళడానికి వీలు లేకుండా నిర్బంధించారని అన్నారు. సిద్ధం సభకు ఎవరైతే రావటం లేదో వాళ్ళను టార్గెట్ చేస్తున్నారని, వాలంటీర్స్ మరియు డ్వాక్రా యానిమేటర్స్ ద్వారా బలవంతంగా సిద్ధం సభకు తరలిస్తున్నారని ఆనంద్ బాబు అన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారం చేజిక్కించుకుని దండుకున్నాడు, కానీ ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేదని ప్రజలను చాలా సభ్యులు ప్రస్తుతం జరగబో ఎన్నికల్లో అనకాపల్లి శాసనసభ నియోజకవర్గం నుండి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ కొణతాల రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా పాల్గొని కేఎన్వి సత్యనారాయణ సత్కరించారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఈ విధంగా జరుగుతున్న ఈ సోదర సంక్షేమ సమితి కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, ఈ సందర్భంగా మా సోదరుడు కేఎన్వి సత్యనారాయణ క్రీడలను, క్రీడాకారుల అభివృద్ధి కొరకు తన వంతు ఎంతగానో కృషి చేసి గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అనకాపల్లిలో రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం మరియు లక్ష్మీనారాయణ నగర్లో ఉన్న వుడా స్కేటింగ్ రింగ్ ఏర్పాటు చేసి అలాగే అనేక రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల నిర్వహణ చేయడంలో మా చేత చేయించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు.
వర్ధిల్లాలి నక్కానందబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నక్కానందబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత, వర్ధిల్లాలి నక్కానందబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత.
బీజేపీనంట
తెలుగుదేశం పార్టీలో చేరికలు చూస్తా ఉన్నాం. ఇందాక సోదరుడు రాజేష్ గారు చెప్పినట్టు ఎన్నికల సమయం ఆసన్నమయ్యే లోపు బూతుల దగ్గర కూర్చోవడానికి ఏజెంట్లు కూడా ఉండనటువంటి పరిస్థితి ఆ పార్టీకి వైసీపీకి వస్తుందంటే ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు వరకు కూడా, ఈ రోజు వరకు వారి దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని అడ్డగోలుగా వినియోగించుకొని అడ్డం పెట్టుకొని కూర్చున్నట్టు ఒక ఈ నియోజకవర్గానికే, వేమూరు నియోజకవర్గానికి ఎవడ బస్సు అమ్మంటే బస్సులు ఎవడే వీళ్ళయ్య రాజశేఖర రెడ్డియా, వీళ్ళ తాత రాజారెడ్డియా అల్లాడిపోతా ఉన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసేటటువంటి ఎవరండి? పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజానీకం, బడుగు బలహీన వర్గాలు. అటువంటి వ్యక్తులు అత్యవసరంగా ఏదైనా ప్రయాణం చేయాలంటే బస్సు లేదు ఇవాళ బస్ స్టాండ్లో మొత్తం వీడు సిద్ధం సభలంట. సిగ్గుండాలి. తెలుగుదేశం పార్టీ కూడా నిర్వహిస్తూ ఉంది 5 సంవత్సరాల నుంచి అనేక సభలు, మహానాడు లాంటి సభల దగ్గర నుంచి రా కదలి రా కానీ, చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ రాష్ట్రానికి కానీ బహిరంగ సభలో కోకొల్లలుగా నిర్వహించాం. ఒక్కదానికి ఒక్క బస్సు ఇవ్వాల మనం అడిగితే డబ్బులు కట్టడానికి. ఇవాళ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మొత్తం బస్సులు మొత్తం గుంటూరు జిల్లాలో మీటింగ్ ఉందంటే కడప జిల్లా కడప డిపో ఆర్టీసీ బస్సులు కూడా ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సులన్నీ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి యానిమేటర్ని, డ్వాక్రా గ్రూపుల్ని, వాలంటీర్ని, సెక్రటేరియట్ ఎంప్లాయీస్ని వీళ్ళందరినీ కూడా ప్రజల మీద తోలి బెదిరించి లిస్టులు తీసి వాళ్ళ ఇంటికి ఏమొస్తుంది సంక్షేమ కార్యక్రమం, మీరు ఈరోజు ఫలానా మీటింగ్కి రాకపోతే ఇదిగో ఇది కట్టు, మీకు ఏదో ఒక వంక చూపెట్టు కట్టు, ఇళ్ళ వచ్చిన ఇళ్ల స్థలం కట్టు, లేకపోతే మీకు ఇళ్ల స్థలం ఇస్తాం. పొద్దున్న నా దగ్గరికి వచ్చారు కూచిపూడి వాళ్ళు, పొద్దున్న తీసుకెళ్ళి లిస్టులో చూపిస్తున్నారంట, ఇదిగో మీ లిస్టులో మీ పేరు ఉంది, మీటింగ్కి వెళ్ళిరాగానే మీకు పట్టా ఇస్తామని. అసలు ఇంత అడ్డగోలుగా పనికి మాలిన ప్రభుత్వాన్ని నడిపేవాడిని ఇంతవరకు స్వాతంత్రం వచ్చినాక మనం ఎప్పుడు కూడా చూసారు. ఇవాళ ఈ రోజు కూడా భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. ఇంత పనికి మాలిన ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి ఎవడో లేడు, ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లింది అది. ఇలా ఎంతకాలం ఎలాగ పెడతారు ఇది? ఇంకా 5 రోజులు నాకు తెలిసి 15వ తారీఖు లేదా 16వ తారీఖు ఎన్నికల కోడ్ రాబోతా ఉంది. అప్పుడు దాకా వీళ్ళందరూ కూడా చేసేది ఈ ప్రభుత్వం మీద ఆధారపడినటువంటి వాలంటీర్లు కానీ, ఇతరత్ర డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన నాయకులు కానీ వీళ్ళందరినీ కూడా ఎప్పటి వరకు వినియోగించుకుంటారు? ఇంకొక 5-6 రోజులు. తర్వాత ఏంటి మీ పరిస్థితి? అనవసరంగా పార్టీ పనులకి ఈ విధంగా ప్రజాధనం వెచ్చించేటటువంటి వ్యక్తుల్ని వినియోగించడం అనేది ఇక్కడే చూస్తూ ఉన్నాం అడ్డగోలుగా. ఇవాళ నీకు ఏదన్నా దమ్ము ధైర్యం ఉన్నా, నీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే, నువ్వు చేసిన కార్యక్రమాలు మంచి ఏదన్నా ఉంటే రాష్ట్రంలో చెప్పు, నీ పార్టీ కార్యక్రమాలకి చెప్పి ప్రజలను సమీకరించుకో, నీ పార్టీ కార్యకర్తలను తీసుకొని వెళ్ళు. అంతేగాని సామాన్య ప్రజానీకానికి బెదిరించి అలా వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి రకరకాలుగా ఇబ్బందులకు గురి చేసి ఈ విధంగా మీటింగులు తీసుకెళ్ళి లక్షలాది మంది జనం వచ్చారు, సునామీలా జనం వచ్చారని చెప్పి స్క్రోలింగ్లు పెడతా ఉన్నారు. సిగ్గులేదు. వీళ్ళ పరిస్థితి ఎలాంటిదంటే ఈరోజు ఇప్పుడే తెలుసుకున్నా వీళ్ళ టెక్నాలజీ ఏ విధంగా వాడతారు. వాడు గ్రౌండ్ కూడా నిండకపోయినా కూడా గ్రీన్ మ్యాట్ పరిచి మొత్తం వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్ చెప్తుంటే లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే లైవ్ టెలికాస్ట్ కాదు, చూడండి మీరు, లైవ్లో రాదు, 40 నిమిషాల తర్వాత రిలే అయింది. అంటే వీళ్ళు మొత్తం కవర్ చేసి పూర్తిగా జనం లేని ప్రాంతాల్లో కూడా జనాన్ని పెట్టి తీసుకుపోయి డంప్ చేసినట్టు చూపించి గ్రీన్ మ్యాట్లో దాన్ని చూపిస్తారండి. ఇంత కర్మ పట్టింది ఆ పార్టీకి. అంటే దాన్ని ఓ తండోపు తండాలుగా తరలిచ్చినట్టు చూపించుకొని ఏదో ఎన్కాష్ చేసుకోవాలి, ప్రజల నుంచి ఏదో లబ్ధి పొందాలని చెప్పే తాపత్రయం పడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవ పరిస్థితులు చూస్తే అర్థమైంది మీకు. ఇవాళ ఎక్కడో అవసరంలా ఈరోజు కొత్త కార్యకర్తల చేరిక ఒక పార్టీ, మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ పెడతాడు సాయిబాబు గారు, మళ్ళీ 10 రోజుల తర్వాత ఇంకో బ్యాచ్. ఇవాళ ఒక పూట కార్యకర్తలు చేర్చుకుని ఒక చిన్న కార్యక్రమం పెడితేనే ఇంతమంది వచ్చారు. మీరు కార్యక్రమం ఒక మీటింగ్ పెట్టారు, మనం బహిరంగ సభలో పెడితే భట్టిప్రోలు మొత్తం.